అమ్మా, నాకు నిద్ర వస్తుందేమో, శ్లోకం తెచ్చి శ్లోకము పెట్టి పంపుతమ్మా.
సరే నాన్న, ఓకే.
కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః.
నమో.
కలతే కుతం వా కాయతం కలమతం వా
శ్రా
తవన నయనతం వా మానతం వాపలాతం విహితమర్కిత తలమ తలవమేతత్తమత్తమే.
జ
జయ జయ
కరుణ.
మహాదేవ శంభో టక్కల మత పితత్తంబేవ పండుష తకాతంబేవ తమేవ విద్య తానినం త్వమేవ తమేవ సర్వం మమ దేవ మమ దేవ. ఓం తాతి తాతి తాతి.
మా వాడు చెప్పిన వీడియో మీనింగ్ మీకు అర్థమై ఉండదు. ఏంటంటే మనం నిద్రపోయే ముందు, అంటే మనం నిద్ర లేచిన వెంటనే కరాగ్ర ఎలా చెప్పుకుంటాము, నిద్రపోయే ముందు కృష్ణాయ చెప్పుకోవాలి. అలా చెప్పుకుంటే ఏ పీడకలలు ఏమీ రాకుండా చాలా ప్రశాంతంగా నిద్రపోతాము. ఒకసారి నేను చెప్తాను. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశ నాశాయ గోవిందాయ నమో నమః. కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణ నయనజం వా మానసం వాపరాధం విహితమవిహిత సర్వమేతత్ క్షమస్వ మే. జయ జయ కరుణాబ్దే శ్రీ మహాదేవ శంభో. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్య ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఓం శాంతి శాంతి శాంతి. ఈ శ్లోకం ఒకసారి మనం పడుకునే ముందు చెప్పుకుంటే చాలా బాగా ప్రశాంతంగా నిద్రపడుతుంది. అందరికీ చెప్పుకోవడం రాదు కాబట్టి కనీసం విన్ననన్నా విన్నామంటే బెటర్.
హలో ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Fun with S R K U W.